మానవ జీవితంలో మనిషి ఎన్నెన్నో సమస్యలను ఎదుర్కొంటూ ఉంటాడు. ఆ సమస్యల వలయములో చిక్కి విలవిలలాడుతూ ఉంటాడు. ఆ సమస్యల పరిష్కారం కోసం ఆలోచిస్తూ ఉంటాడు. ఆ సమస్య పరిష్కారం చేయాలనుకుంటే వివాహమైన మొదటి నుంచి మీరు వేసే ప్రతి అడుగు జాగ్రత్తగా వేస్తే ఆ సమస్యలు మీకు ఎదురు కావు. ఈ మానవ సమాజంలో కొన్ని కొన్ని ఇష్టం ఉన్నా లేకపోయినా చేయాల్సిన అవసరం ఏర్పడుతూ ఉంటుంది. మొదటిది ఉండటానికి ఇల్లు, రుణం చేసి ఇల్లు కట్టడం. తరువాత పిల్లల్ని తాహతుకు మించి కార్పొరేట్ స్కూళ్ళల్లో చదివించటం, అప్పు చేసి వివాహాలు చేయటం. ఇవి మూడు మనిషిని ఆర్థికంగా దెబ్బతీయటమే కాదు, మనసుకు ప్రశాంతత లేకుండా చేస్తాయి. కాబట్టి రుణం చేసి ఇల్లు కట్టకండి. వివాహం కట్నం లేని వివాహం చేయండి. గవర్నమెంట్ స్కూళ్ళల్లో చదివించండి. తాహతు ఉంటే ప్రైవేట్ స్కూళ్ళల్లో చదివించండి, లేనప్పుడు గవర్నమెంట్ స్కూళ్ళల్లో చదివించండి. ఇవే పరిష్కార మార్గాలు. తాహతకు మించి చేసిన అప్పులు వలయంలో కూరుకుపోకుండా ఉండాలంటే యువతరం ఇవన్నీ పాటించి చూడండి. ప్లీజ్ అక్షరాల ఆణిముత్యాలకు సబ్స్క్రైబ్ చేయండి. మనశ్శాంతి లేని బ్రతుకులు ఎన్నో ఈ కలియుగంలో.